ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
నమస్తే, welcome to Manam TV. నేను మీ Charmi. Bigg Boss season 9 unfair, season 9 అసలు మంచిగా లేదు, ఇదే నడుస్తుంది. నిజం చెప్తున్నా, సోషల్ మీడియా మొత్తం ఇదే నడుస్తుంది. నేను చెప్తలే, రోహిణి గారు, అదేవిధంగా శివజ్యోతి, ఇంకా శ్రవంతి చోకారపు గారు, వీళ్ళందరూ చెప్తున్నారు. దానికి గల కారణం ఏంటి, అసలు వాళ్ళు ఎందుకు చెప్తున్నారు, ఇమాన్యులే గెలవాల్సినోడు, ఇమాన్యుల్ టాప్ 2లో ఉండాల్సిన వ్యక్తి అని ఎందుకు అంటున్నారు, ఏంటి, ఇవన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సీజన్ 9 ఎట్లా జరిగింది అదంతా కూడా అగ్ని పరీక్ష, అందులో కామనర్స్ని పిలిచారు, ఇన్ఫ్లుయెన్సర్లను పిలిచారు, చాలామంది వచ్చారు, ఇంటర్వ్యూలు ఇచ్చారు, టాస్కులు చేశారు. దాని తర్వాత గెలిచారు, అక్కడికి వెళ్ళి ఓనర్స్గా ఉన్నారు కదా. దాని తర్వాత సెలబ్రిటీలుగా వచ్చిన వాళ్ళని టెనెంట్స్గా ఉండమని చెప్పారు. ఇదంతా మాకు తెలుసు, ఎందుకు ఇదంతా చెప్తున్నాను. స్టార్టింగ్ మనం ఎండింగ్ తెలుసుకునే ముందు కథ ఫస్ట్ తెలుసుకోవాలి. ఇది కదా జరిగింది. మరి కామనర్స్గా పిలిచినప్పుడు కామనర్స్ మంచిగా ఆడితే కామనర్స్ని మెచ్చుకొని కామనర్స్ని విన్నర్ చేస్తే ప్రాబ్లం ఎందుకు అవుతుంది అసలు? ఇప్పుడు ఓ సెలబ్రిటీని విన్నర్ చేసిరు అనుకో, ఏ కామనర్ ఎందుకు సెలబ్రిటీని విన్నర్ చేస్తారు, కామనర్ని చేయండి అని అడగరే. మరి ఒక కామనర్ విన్నర్ అయ్యి అది కూడా ఏదో నార్మల్గా ఆయన ఏం అగాధమైతే రాలేడు. నిజానికి కళ్యాణ్ పడాల అనే వ్యక్తి ఓ ఆర్మీ ఆఫీసర్. ఆయన సీజన్ 9 మొత్తంలో ఎన్నిసార్లు ఆర్మీ ఆఫీసర్ అని చెప్పి నోరు తెరిచి చెప్పిండు చెప్పండి? లాస్ట్ టైం పల్లవి ప్రశాంత్ ఉండే, ఆయన తుమ్మిన దానికి తగ్గిన దానికి నేను రైతు బిడ్డను, నేను రైతు బిడ్డను అని చెప్పిండు. లాస్ట్కి మరి ఆయన రైతులకు ఇచ్చిండో లేదో దేవుడికి తెలుసు. కానీ నిజం చెప్తున్నా, కళ్యాణ్ పడాల ఆయన ఏ రోజు కూడా నోరు తెరిచి నేను ఆర్మీ పర్సన్ని, నాకు రెస్పెక్ట్ ఇవ్వండి, నాతో మంచిగా మాట్లాడని చెప్పాల. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే ఆయనని గెలిపించినందుకు చాలామందికి ప్రాబ్లం అవుతుంది. ఇంకోటి ఏంటంటే ఒక సెలబ్రిటీగా రావడము, ఓ సెలబ్రిటీగా ఉండడము అవన్నీ పక్కకు పెడితే మీరందరూ కూడా సాధారణ వ్యక్తులే, ఇంక్లూడింగ్ ఎవ్రీ వన్. ఎవరెవరైతే దీని గురించి మాట్లాడుతా అన్నారో వాళ్ళందరూ కూడా ఒకానొక సందర్భంలో సామాన్యులే. మీకు ప్లాట్ఫామ్ ఇచ్చింది మా టీవీ, జీ టీవీ, ఈటీవీ, ఇంకా జెమినీ టీవీ, ఇవి ఎవరికైనా సరే. ఇప్పుడు రేపటి రోజు నేను ఒక వీడియో పెట్టినప్పుడు అది పోయింది అనుకోండి, మనం టీవీలో పెట్టినా కాబట్టి నాకు మనం టీవీ లైఫ్ ఇచ్చింది అంట, అవునా కాదా? సేమ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆ అబ్బాయికి మా టీవీలో వెళ్ళిన తర్వాత అగ్ని పరీక్ష అనేది ఒకటి చేసి వచ్చి లోపలికి వెళ్ళి టాస్కులు ఆడి గెలిచి అన్నీ చేసిండు. స్టార్టింగ్లో థర్డ్ వీక్ తర్వాత ఈయన ఆడోళ్ళ పిచ్చోడని, అదే కాకుండా ఇంకా చాలా చాలా మాటలు అన్నారు కదా ఆయనని. ఈయన అసలు ఈయన ఆర్మీ వ్యక్తి ఏంది అన్నట్టుగా కూడా మాట్లాడారు కదా బయట.
మరి అవన్నిటినీ కూడా దాటి దాని తర్వాత నాగార్జున గారే సెల్యూట్ చేసే లెవెల్ వరకు ఆయన టాస్కులు పర్ఫామ్ చేసిండు. దాని తర్వాత ఏ రోజు కూడా వెనక్కి తిరిగి చూసుకోలేదు. ఇమాన్యుయల్ గురించి మాట్లాడదాం ఇప్పుడు. ఇమాన్యుయల్ మన అందరికీ తెలిసిన వ్యక్తి. ఆయన కామెడీ అంటే నాకు కూడా చాలా అంటే చాలా ఇష్టం. కానీ ఒక టాస్క్ విషయంలో కానివ్వండి, వేరే ఇతరితర విషయాలలో కానివ్వండి, ఆయన కూడా 100% ఇచ్చినప్పటికీ ఆయన ఏ రోజు నామినేషన్స్లో ఎక్కువగా లేడు. నామినేషన్కి వస్తే ఏంటంటే బయట నీకు ఎంత పలుకుబడి ఉన్నది, నిన్ను ఎంతమంది ఉండాలనుకుంటున్నారు, నిన్ను ఎంతమంది తీసేయాలనుకుంటున్నారు అనేది తెలుస్తుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్, నేను బెస్ట్ ఎగ్జాంపుల్ ఇస్తా, దీని అందరూ సమర్థిస్తారు. రమ్య మోక్ష, పాప మా అమ్మాయి ఏం చేసింది లేదు. ఆ వీడియో వాళ్ళ అక్కది వైరల్ అయిన దానికి ఆ పిల్లని మహా అంటే 2-3 వీక్లు కూడా ఉంచలేరు. రీజన్, ఆ అమ్మాయి నామినేషన్లకు ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేసిరు కదా. అది ఎప్పుడైనా కూడా ఈ సెలబ్రిటీలు అందరూ కూడా ఒకానొక సందర్భంలో నార్మల్ పీపులే. ఇప్పుడేంటంటే సెలబ్రిటీ అయిన తర్వాత లోపలికి వెళ్తే సెలబ్రిటీ అయితే విన్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అని చెప్పేసి మాట్లాడు. ఇప్పుడు తనుజని టాప్ 2లో ఉంచారు. జస్ట్ ఇమాజిన్, నేను Bigg Boss season 9 top 5 మెంబర్స్ని చేంజ్ చేస్తాను ఇప్పుడు. మీకు ఖచ్చితంగా ఇది నచ్చుతుంది. Emmanuel runner up, Tanuja winner, Kalyan third runner up, sorry Sanjana third runner up, fourth runner up Kalyan, దాని తర్వాత డిమాన్. ఇది బాగుంది కదా. ఎందుకు? టాప్లో ముగ్గురు సెలబ్రిటీలు ఉన్నారు కాబట్టి. కామనర్గా వచ్చిన వాళ్ళు టాప్ 5లోకి వెళ్ళడమే చాలా గొప్ప అని కదా. కానీ just imagine, last time Pallavi ప్రశాంత్ని గెలిపించినప్పుడు చాలామంది హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎందుకు తెలుసా? ఆయన ప్రతిసారి ఆయన రైతు బిడ్డ అని చెప్పుకున్నప్పటికీ నేను ఏ రోజు చెప్పుకోలేదు నేను ఆర్మీ, నేను ఆర్మీ. ఇంకా నిజం చెప్పాలంటే వీళ్ళందరికంటే ఎక్కువ రెస్పెక్ట్ సంపాదించుకునే అర్హత అన్నీ కూడా కళ్యాణ్కే ఉన్నాయి. రీజన్ కూడా చెప్తాను నేను. ఒక ఆర్మీ ఆఫీసర్ అయ్యుండి ఆయన జాబ్ అక్కడ వదిలేసుకొని వచ్చి ఎప్పుడు కూడా నోరు తెరిచి ఆయన ఏది మాట్లాడలేదు. నేను ఆర్మీ, నేను ఆర్మీ అని చెప్పలేదు. బయట ఆయన ఫ్యాన్స్ మాట్లాడుకున్నారు తప్పించి. గెలిచిన తర్వాత కూడా ఇప్పటి వరకు ఏ ఇంటర్వ్యూలో అహంకారంగా మాట్లాడలేదు, నార్మల్గానే మాట్లాడారు. కానీ గెలిచిన దానికి సంతృప్తి లేకుండా చేస్తున్నారు. అవునా కాదు? మరి ఇలాంటివన్నీ చేయడం అవసరమా? ఇమాన్యుల్ ఎంటర్టైన్ చేయడం, ఎంటర్టైనర్స్ ఎంటర్టైన్మెంట్ కోసమే వాడతారు, వాళ్ళకి ఎంత చేసినా వాల్యూ ఉండదు. ఇదంతా అవసరం లేదండి. నిజం చెప్పాలంటే ఆడితే గెలుస్తారు. వాళ్ళు ఏం పార్షాలిటీ చూపెట్టలేదు. నిజం చెప్పాలంటే పార్షాలిటీ చూపెట్టడం గెలిపించేది ఎవరిని గెలిపిస్తుండే తెలుసా? ఇమాన్యుల్ ఆర్ తనుజ. నిజం చెప్తున్నా.
మా టీవీ గెలిపించాలనుకుంటే గెలిపించాల్సింది వీళ్ళిద్దరిని. కానీ మా టీవీ వాళ్ళు మేము ప్రజల దిక్కే ఉండాలి అనుకుంటున్నాము, ప్రజలు ఏది చెప్తే అదే చేయాలి అనుకుంటున్నాం. ఇంకో టాప్ 3లో అయినా ఉండొచ్చు కదా అంటే ఒప్పుకుంటున్నా నేను. కానీ డిమాన్కి లాస్ట్ కొద్ది రోజుల్లోనే ఆయన ఫ్యాన్ ఫాలోయింగ్ కొంచెం పెరిగింది. దానివల్ల వాళ్ళు ఏంటంటే టాప్ 3 టాప్ 4 అనేది కొంచెం అటు ఇటు ఉండొచ్చేమో అన్న ఉద్దేశంతో కూడా చేసి ఉండొచ్చు. ఇన్ని కోణాలు ఉంటే ఇమాన్యుల్ని గెలిపించలేదు అనే పాయింట్ ఆఫ్ వ్యూలోనే ఉన్నారు. నిజానికి గెలిచినా గెలవకపోయినా మన పేరు బిగ్ బాస్కి సంబంధించి విన్నర్ ఎవరు అని చెప్తే గూగుల్లో వస్తుందేమో, మనుషులలో ఎప్పటికైనా విన్నర్ అలాగే ఉంటారు. ఆయన ఒక సామాన్యుడు అండి. సామాన్యుడు గెలిస్తే సెలబ్రిటీలు ఇలా మాట్లాడడం వింటూ ఉంటే ఎంత విడ్డూరంగా ఉంది తెలుసా. అసలు వినడానికి నాకే ఎట్లనో అనిపిస్తుంది. ఎందుకు మాట్లాడడం? ఒక సెలబ్రిటీ గెలవలేడనే కదా. అదే ఒక సెలబ్రిటీ గెలిచి ఇట్లా మాట్లాడరు, అవునా కదా? మరి ఈ బిగ్ బాస్ సీజన్ 9 ఎలిమినేషన్లు ఇవన్నీ ఫేర్గా జరిగినాయా? దానికన్నా ముందున్న సీజన్లు అన్నీ ఫేర్గా జరిగినాయా? అట్లా అంటే ఇప్పటివరకు ఒక్క లేడీ విన్నర్ కూడా లేదు, ఒక ఓటీటీలో వచ్చింది దాంట్లో తప్ప. దాని గురించి మాట్లాడదామా? టాప్ 2లో అప్పట్లో శ్రీముఖి ఉండే, కానీ రాహుల్ సిప్లిగంజ్కి ఇచ్చారు. దాని గురించి మాట్లాడదామా? కౌశల్కి ఫ్యాన్ వార్స్ అయినాయి అప్పట్లో, దాని గురించి మాట్లాడదామా? వీళ్ళలో గెలిచిన అందరికీ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందండి. అప్పుడు లేవ్వని మన నోర్లు ఒక సామాన్యుడు అగ్ని పరీక్ష అనే ఒక పరీక్షనిచ్చి ఒక ఆల్మోస్ట్ ఇన్ని వారాలు ఉండి బయటకు వచ్చిన తర్వాత ఇంత నెగిటివిటీ అవసరం అంటారా? మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కమెంట్ చేయండి. బిగ్ బాస్ ఫ్యాన్స్ అందరికీ చెప్తున్నా, మీ అభిప్రాయం నాకు చాలా ఇంపార్టెంట్. Because మీరు కమెంట్ చేస్తే నాకు కూడా సరే నేను చెప్పిన దాంట్లో ఏమైనా తప్పు ఉందా ఏంటి, మీ అభిప్రాయం ఏంటి ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం.